హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరు అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కోడిగుడ్లు పచ్చి రొయ్యల ఇగురు. దానికోసం నేను ఒక 5 స్పూన్ల ఆయిల్ తీసుకుని దానిలోకి బాయిల్ చేసుకున్న 5 ఎగ్స్ వేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు చూడ్డానికి అట్లానే తినడానికి టేస్టీగా ఉండాలంటే కొంచెం పసుపుని పైన స్ప్రింకిల్ చేసుకోండి. ఎగ్స్లో ఉన్న నీసు స్మెల్ అనేది పోతుంది. తర్వాత మనకి ఎగ్స్ కూడా చూడడానికి చాలా బాగుంటాయి. కర్రీలో వేసుకున్నా లేకపోతే మనం తింటున్నప్పుడైనా కూడా ఫ్రైడ్ ఎగ్స్లో మనం కొంచెం పసుపు వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అవన్నీ కూడా తీసి పక్కన ఉంచేసుకుని అదే బాండీలోకి ఒక 4 మీడియం సైజ్ ఆనియన్స్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని వేసుకున్నాను. 4 పచ్చిమిర్చి చీలికలు, అదేవిధంగా కొంచెం కరివేపాకు వేసుకుని కొంచెం సాల్ట్ని కూడా వేసుకుని ఈ విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు రీచ్ అవుతాయి. ఈ ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఈ ఆనియన్స్లోకి 3 మీడియం సైజ్ టమోటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. లేదు అంటే టమోటోని పేస్ట్ చేసుకుని కూడా యాడ్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. ఈ టమోటోస్ అన్నీ కూడా చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోయి ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించుకోవాలి, మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో. వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా టమోటోస్ అన్నీ సాఫ్ట్గా అయిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అదేవిధంగా ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. కారం ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని అదేవిధంగా పచ్చి రొయ్యల్ని వేసుకుని ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి.
2 నిమిషాల పాటు ఈ స్పైసెస్ అన్నీ ఎగ్కి పచ్చి రొయ్యలకి పట్టిన తర్వాత మనం దీనిలోకి ఎగ్స్ సగం వచ్చే వరకు కూడా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. లైక్ ఒక 150 ml 200 ml వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసి ఒక 5 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో మనం కొంచెం కొత్తిమీర వేసుకుని ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుని చక్కగా మూత పెట్టుకుని ఇంకొక 10 నిమిషాల పాటు కర్రీ మొత్తం కూడా దగ్గర పడే విధంగా కుక్ చేసుకోవాలి. గ్రేవీ తిక్కుగా అయిన తర్వాత లాస్ట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుని కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో ఈజీ టేస్టీ కోడిగుడ్ల పచ్చిరొయ్యల ఇగురు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, ఈసారి ఇంటికి పచ్చి రొయ్యలు వచ్చినప్పుడు ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ మీ వరకు రీచ్ అవుతాయి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.